హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. చాలా రోజులు అయింది కదా కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చేసి. ఈరోజు మా నక్షత్రది వరుణ్ది ఫస్ట్ డే స్కూల్ అనమాట. ఇంకా అంటే ఇక్కడ నుంచి స్కూల్ సారీ స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా. మా వరుణ్ని పక్కన పెడితే మా నక్షత్రకైతే ఫస్ట్ డే ఈరోజు స్కూల్కి వెళ్తుంది. దాని ఆనందం చూడాలి, అన్నీ నాలుగు రోజుల ముచ్చటే. కాకపోతే చాలా ఎగ్జైట్మెంట్లో ఉందన్నమాట స్కూల్కి వెళ్ళడం కోసం అయితే కనుక. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ మా అమ్మ అన్నము పప్పు చేసేసింది అనమాట. ఇప్పుడు తినడం కోసం నేను జస్ట్ కొంచెం లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా టైం ఉంది వాళ్ళు రెడీ అవ్వడానికి అనేసి. బయట చూపిస్తా ఒకసారి. మా వరుణ్ ఏం చేస్తా, కాలు బాగాలేదు కదా, నడవడానికి కొంచెం ఇదిగా ఉందిలే. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటికి టూ డేస్ అయింది నేను వీడియోస్ పెట్టక, కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇది వచ్చేసి నేను మండే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. మండే రోజు మా నక్షత్రకి ఫస్ట్ డే స్కూల్ కదా, ఆ ఎక్స్పీరియన్స్ మొత్తం అయితే వ్లాగ్ అయితే షూట్ చేశాను. అంటే స్కూల్కి వెళ్ళినప్పుడు అలాగే స్కూల్ నుండి ఇంటికి వచ్చినప్పుడు అంతా మొత్తం కలిపి కూడా షూట్ చేశాను అనమాట. అదే మొత్తం ఫుల్ వీడియో అయితే యాడ్ చేశాను. వీడియో కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వకూడదు అనుకున్నా, బట్ కానీ రెండు రోజులు అయింది కదా అప్లోడ్ చేయక, సో అందుకనేసే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా అని ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తున్నా. ఓకే, ఇక్కడ నుంచి మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియోకి అయితే పెద్దగా వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వను, జస్ట్ అంటే ఒక టూ డేస్ అయింది కదా వీడియోస్ పోస్ట్ చేయక, సో అందుకనేసి ఒక చిన్న వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బట్ ఈ వీడియో అయితే మాత్రం ఇలానే వదిలేస్తున్నాను. ఇంకా కొంచెం నా మాటలు కొన్ని కొన్ని సార్లు గట్టిగా ఉంటాయి, మా వరుణ్ గారు చేసే అల్లరి కోసం నేను అలా అరుస్తాను అంతే. ఓకే, అంత గట్టిగా అరిచినా కూడా వాడు దాన్ని పట్టించుకోడు అనమాట, అది వేరే విషయం అనుకోండి. నేను ఎంత గట్టిగా మొత్తుకున్నా కూడా వాడైతే పట్టించుకోడు. ఓకే, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి. అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోస్ పెట్టి రెండు రోజులు అవుతుంది కదా, సో ఎక్కువ మందికి రీచ్ అవ్వదు. మీరు కొట్టే ఒక వల్ల లైక్ వలన మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. వెళ్ళిందా పైకి ఎక్కిందా నక్షత్ర? ఏ నక్షత్ర బాయ్. నీళ్ళ నాన్న ఈరోజు వచ్చి స్కూల్లో ఫీజు కడతాడు, చెప్పు మేడంకి. ఈరోజు వచ్చి ఉమ్మ పెట్టుకుంటావా? అన్న వెయిట్ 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 వెయిట్, దా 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 దా, బాయ్ బాయ్, జాగ్రత్త. ఉమ్మ పెట్టుకోవాలంట అది. అబ్బా వ్యాన్ ఆపి మరి ఉమ్మ పెడుతుంది. ఆపు నా ఉమ్మ పెట్టాలి అమ్మకి అంట. వచ్చింది చిట్టి తల్లి ఇంటికి. ఆగా ఆగు ఏందన్నా? ఓయమ్మో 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 ఓయమ్మో, ఓ తల్లి ఓ తల్లిది. అయ్యో జిబ్బు ఫెయిల్ అయిందా? ఏపిస్తాలే. డ్రెస్ ఇప్పో, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చెయ్యి, ఫస్ట్ డ్రెస్ చేంజ్ చెయ్యి.
అవ్వలు చేయనికి పోయినారు.
ఎవరు చేయనికి?
ఓ తల్లి, బాగుందా స్కూల్? బాగుందా? పోయించినావే, బాగుందా స్కూలు? అబ్బా,
మేడం కొడుతున్నాడు.
మేడం కొట్టలేదా?
కొత్తలే.
ఎందుకు కొడతారు చెప్పు? మేడం కొట్టరు నాన్న, అందుకే రోజు స్కూల్ పోవాలి, ఓకేనా? జడ చూడు, పొద్దున తలస్నానం చేసి జడ వేసుకోకుండా ఏం వేసుకోకుండా చింపిరి దానిలాగా వెళ్ళిపోయావు తెలుసా ఈరోజు నువ్వు. సర్లే పద, నూనె పెట్టి జడేస్తా. ఓకే, పాపం మా గుండుగాడు నక్షత్రం ఇప్పుడే ఇంటికి వచ్చినారు. వాళ్ళకేమో బుగ్గ్యాలు కావాలంట. సరే ఇంకా స్నాక్స్ కోసం ఏదో ఒకటి చేయాల్సిందే కదా అన్నట్టు ఇక్కడైతే బుగ్గ్యాలు వేస్తున్నాను అనమాట. శనగపిండి పకోడీ చేస్తున్నా. నా ట్రైపాడ్ లేదు, ఇంకా చేసేది ఏం లేదు. ఫస్ట్ అయితే ఇవన్నీ మొత్తం మిక్స్ చేస్తాను. ఉల్లిపాయలు, శనగపిండి, దీంట్లో బియ్యం పిండి ఉండుంటే ఇంకా బాగుండేది, బట్ బియ్యం పిండి లేదు, అందుకనే ఇంకా ఓన్లీ శనగపిండితో అలా కానించేస్తున్నా. ఇది బాగుంది.
ఇదిగో మన ఇంట్లో చేతులు చెప్తే అప్పుడు కొనిచ్చేదిరా. చేతుమా పెట్టుకుమా బొట్టు బాగుంటుంది. పిల్లలు కొట్టకు ఇదిగుమా చేతుమా పెట్టాల్సింది.
ఇంకా ఇంకా చాలేమ్మా, ఇంకా ఏడ్చొద్దు ఇంకట. ఓకే, ఇప్పుడు ఇందులోపలికి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇందులో కొంచెం వంట సోడా కూడా వేయాలి. వంట సోడా వేస్తాను నేను ఇప్పుడు లైట్గా, జస్ట్ కొంచెం అంటే కొంచెమే వంట సోడా చాలు. ఇంక మనకు బీటర్తో పని లేదు, దీన్ని పక్కన పెట్టేద్దాం. దీని ప్లేస్లో మన హ్యాండ్ మంచిగా వచ్చేసిద్ది. ఇంకా
ఏది
ఆనియన్ పకోడీ
నువ్వు నక్షత్ర ఇద్దరు
అయిపోయింది అయిపోయింది. ఓకే, ఇంక ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని మంచిగా ఆయిల్ పెట్టేద్దాం. అంటే శనగపిండి కొంచెమే ఉండే, సో అందుకనేసి చాలా తక్కువగా పిండి వేసేసి ఉన్న పిండి మొత్తం వేసేసాను. కొంచెం ఉల్లిపాయలు అయితే ఎక్కువగానే వేసాను అనమాట. అట్లీస్ట్ తిన్నాను. మీకు జోక్ చెప్పనా, నేను వేసే ఉల్లిపాయ పకోడీ కదా, బట్ కానీ మా నక్షత్రం ఈ ఉల్లిపాయ పకోడీ నుంచి ఉల్లిపాయలు పక్కకి ఎత్తారు చూడండి, వేచి బాగాలేవే అని తీసి పక్కన పెడుతుంది ఉల్లిపాయలని. పొయ్యి మీద అయితే ఆయిల్ పెట్టేసాను. సెల్ఫీ స్టిక్ ఉంది, సెల్ఫీ స్టిక్ సెట్ చేసా, చూద్దాం.
మా ఎందుకే ఎట్లా అడుస్తున్నావు? బూష్గాడు అరిచినట్టు అడుస్తున్నావు. ఓకే, ఆయిల్ కాగేసింది. వరుణ్ సైలెన్స్.
నక్షత్ర
ఏంటో ఇంత గట్టిగా అడుస్తున్నారు.
నక్షత్ర గమ్మున.
నక్షత్ర సైలెన్స్.
చేయలేవు నువ్వు.
దమ్ములుంటే నా మీద నెక్కవమ్మా, అంత తేలికేమి కాదులేమ్మా, తాళి కొత్త జన్మ. అమ్మా నాకు కనిపించట్లేదు సరిగా, ఇది హైట్ ఎక్కువ చేసినారు ఇంకా కొంచెం.
మా నక్షత్రము
దమ్ములుంటే నా మీద నెక్కవమ్మా, అంత తేలికేమి కాదులేమ్మా, తాళి కొత్త జన్మ.
ఎవరు మా ఎవరు పాట ఆడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఇది ఈరోజు ఒక చిన్న వీడియో అనమాట. యాక్చువల్లీ రెండు రోజులు అయిపోయింది ఇంకా. సరే, ఇంకా వీడియోస్ కూడా ఏం తీయలేదు ఈ మధ్య కూడా నేను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టండి, అలాగే వీడియోలో కామెంట్లో షేర్ చేయండి. ఓకే, మొత్తానికి వచ్చేసి మా ఆనియన్ పకోడీ అయితే అయిపోయింది. ఇంకా ఇద్దరికి అన్నం పెట్టేసి తినిపించేసాను అనమాట. లాస్ట్కి అయితే ఎండింగ్ ఇచ్చేద్దాం. ఇంకా బాయ్ బాయ్, మరొక నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకేనా, బాయ్.